విద్యుత్ తీగలు తెగపడి రెండు తుక్కిడెడ్లు మృతి చెందిన ఘటన అల్లూరి జిల్లాలో చోటు చేసుకుంది. పెదబయలు మండలం పెదకోడాపల్లి పంచాయతీ పరిధిలో పెదగొంది గ్రామం వైపు వెళ్తున్న కరెంటు స్తంభాల నుండి విద్యుత్ సరఫరా తీగ పోతురాజు గుడి సమీపంలో తెగిపడింది. ఈ నేపథ్యంలో అటుగా వెళ్లిన రెండు దుక్కిడెడ్లు ప్రమాదవశాత్తు విద్యుత్ తీగను తాకి చనిపోయాయి. జైతికోట గ్రామానికి చెందిన పూజారి రమేష్ కుమార్, పూజారి రవికుమార్లకు చెందిన ఈ దుక్కిడెడ్లు ఒక్కొక్కటి ముప్పై వేల రూపాయలు విలువ చేస్తాయని అధికారులు స్పందించి నష్టపరిహారం చెల్లించాలని పంచాయతీ పెద్దలు, గ్రామస్తులు అధికారులకు విన్నవించుకుంటున్నారు.
పందులు. ఆ.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.